గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ హేమంత్ కుమార్ ఒంగోలు. ఇప్పుడు ఆల్రెడీ మన వాళ్ళు చాలామంది అడుగుతున్న ప్రశ్న, ఎక్కువ సంపాదించాలంటే ఎలా అని. ఒకటేనండి, సింపుల్. కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ అనేది సిన్సియర్గా చేయాలి. విషయం ఏంటంటే, జస్ట్ ఈ గేమ్స్ అన్నిట్లో కూడా మీరు ఫస్ట్ ఒక గేమ్ని సెలెక్ట్ చేసి పెట్టుకోండి. మిగతా పదమూడు గేమ్స్ని కూడా అలానే ఉంచుకోండి. వాటిని కేవలం గంట గంటకి మైనింగ్ చేయడానికి మాత్రమే యూజ్ చేయండి. ఆ వచ్చింది వచ్చినట్టు అలాగా ఉంటుంది. ఈ పదమూడిట్లో మీకు నచ్చినది ఒకటి సెలెక్ట్ చేసుకోండి. లేదా నన్ను చెప్పమంటే నేను చెప్పడం కూడా సరైన విధానం కాదు. మీకు ఏది కావాలనేది మీరే నిర్ణయించుకోండి. అంతగా అవసరమైతే ఒక రెండు మూడు రోజులు ప్రాక్టీస్ చేయండి అన్నిట్లో, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సూట్ అవుద్ది. నేను వాస్తవంగా ట్రాన్లో, అలాగే సొలానాలో, అలాగే బిఎన్బిలో, అలాగే లైట్ కాయిన్లో, వీటన్నిటిలో కూడా లెవెల్స్ అన్నీ నేను గెలవడం జరిగింది. చాలా లెవెల్స్ నేను ఇంక్రీజ్ అయ్యి ఇంక్రీజ్ అయ్యి ముందుకు వచ్చాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఉదాహరణకి ట్రాన్ కాయిన్, ట్రాన్ కాయిన్లో నేను చాలా విత్డ్రా చేశాను. అది కూడా మీ అందరికీ ఆల్రెడీ కొన్ని వీడియోస్లో, ప్రీవియస్ వీడియోస్లో నేను పెట్టడం జరిగింది, ఒకసారి చూసుకోండి. ఇప్పుడు ఉదాహరణకి ట్రాన్ కాయిన్లో నా దగ్గర ఉన్నది జీరో పాయింట్ జీరో టూ, అంటే వన్ పర్సెంట్ కూడా లేదు, వన్ పర్సెంట్ కూడా కాయిన్ లేదు ఇందులో. ఓకేనా? వన్ పర్సెంట్లో నాలుగో వంతు ఓకే ఉన్నది అక్కడ. సరే, వాస్తవంగా నేను విత్డ్రా చేసుకుంటుంటాను. విత్డ్రా చేసి ఇప్పుడు ఎన్ని రోజులు అయిందో కూడా చూడండి. ఈ ఐదు రోజుల నుండి నేనేమీ విత్డ్రా చేయలేదు. ఐదు రోజుల క్రితం నేను ఇరవై టీఆర్ఎక్స్ చేశా కదా, ఆ తర్వాత అంతకు అదే రోజు తొంభై చేశాను, అదే రోజు నూట పది చేశాను, యాభై చేశాను. తర్వాత పద్నాలుగు రోజుల క్రితం ఒక్కరోజే ఇన్ని చేశాను. నేను జాయిన్ అయింది వచ్చేసి ఇరవై రెండు రోజులు సుమారు. మన వాళ్ళందరికీ తెలియజేస్తుంది ఇరవై రోజుల నుంచి. అయితే ఇక్కడ విషయం, ఇప్పుడు ఈ ఐదు రోజుల నుంచి ఏం చేసావు? ఏం చేయలేదండి. ప్రతిసారి రాదు, వచ్చినప్పుడు మనం సంపాదించుకోవచ్చు. అయితే ఇంకొక బెనిఫిట్ ఉంటుంది దీని ద్వారా. ఏముంటుంది అంటే, ప్రజెంటు నాకు కంపెనీ వాడు ఇస్తుంది లెక్క ప్రకారం అయితే ఇవ్వాల్సింది నాకు. చూడండి, లెవెల్స్లో గోల్డ్ లెవెల్ కూడా నేను కంప్లీట్ చేశాను. జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే పాతిక కాయిన్ నాకు గంటకి ఇస్తాడు. అంటే ఇరవై నాలుగు గంటలు కనుక మనం చేసుకుంటే ఆరు కాయిన్లు వస్తాయి. ఆరు మూళ్ళు పద్దెనిమిది అంటే ముప్పై రూపాయలు ఉంది కాయిన్. నూట ఎనభై రూపాయల దాకా ప్రజెంట్ నాకు దీని నుంచి వస్తుంది. ఈ యాప్ ద్వారా, ఈ ఈ మైనింగ్ ద్వారా నాకు నూట ఎనభై రూపాయలు గ్యారంటీగా వస్తుంది. ఇంకా అది ఎన్నాళ్ళు వస్తుందంటే ఎన్నాళ్ళైనా వస్తూనే ఉంటుంది, ఆగదు. అయితే ఒకటి ఇది ఉంది చూసారా, అదేంటిది మనకి యాప్ ఉన్ననాళ్ళు వస్తుంది. నెక్స్ట్ కానీ మనకి ఇప్పుడు ఇస్తుంది మాత్రం జీరో పాయింట్ సెవెన్ ఫైవ్. ఎందుకంటే ఫస్ట్లో కొద్దిగా ఒక నాలుగు రోజుల పాటు ఎంకరేజ్మెంట్కి ఇస్తాడు అలాగా.
ఏం లేదండి, సింపుల్. ఇంక్రీజ్ అవ్వాలంటే అయితే మనసు పెట్టాలి, బాధ్యతగా చేయాలి. ఇక్కడ గేమ్స్ అనే దాంట్లోకి వచ్చాక చాలా గేమ్స్ ఉన్నాయి కదా, వాటిల్లో ఫస్ట్ గేమ్ మాత్రమే నేను ఆడతాను, మిగతావి నాకు నచ్చలేదు. వాటిల్లో ఈజీగా మనం లాస్ అయిపోతాము. ఇందులో ఏదైనా ఆడాలి అంటే వంద పాయింట్లు మినిమం పెట్టే మనం గేమ్ అనేది ఆడుకోవాలి. ఇప్పుడు వాడిచ్చినయేగా, ఏ రూపాయి అయినా వాడిచ్చిందే ఈ యాప్లో ఉన్నది. అంటే మనకేం ఇబ్బంది ఏముంది? ఒక వంద పెడతా, వంద రెండు వందలు ఎనిమిది వందల్లోనే పెట్టాలి. వంద పెట్టాను, వంద ఆడాను, వంద అక్కడ యాడ్ అయిపోయింది. గ్రీన్లోకి వచ్చింది అంటే వంద హండ్రెడ్ పాయింట్స్ యాడ్ అయినట్టు మనకి. మళ్ళీ నొక్కాను, మళ్ళీ ఇంకో వంద అక్కడ యాడ్ అయింది హండ్రెడ్ పాయింట్స్. మళ్ళీ నొక్కాను, ఈసారి వంద తగ్గింది, ఇటుకు వచ్చింది కాబట్టి. ఈసారి ఇటుకు వస్తుందో తెలియదు, అటుకెళ్ళిద్దో తెలియదు. అయినా కానీ డేర్ చేసి రెండు వందలు పెట్టా, వంద వచ్చింది, వంద పాయింట్లు వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ ఇటు వస్తుందో అటు వెళ్ళిద్దో కూడా నాకు తెలియదు, ఎవడు చెప్పలేడు. అదిగో ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది కాబట్టి రెండు వందలు మళ్ళీ పెరిగినాయి. ఈసారి అటు పోయింది, రెండు వందలు పోయినాయి కాబట్టి నేను మళ్ళీ ఎక్స్ట్రా కావాలనే ఈసారి ఇటుకు వచ్చిద్దేమోననే ఆశతో మళ్ళీ ఆడ ఎనిమిది వందలు పెట్టాడు. చూసారుగా, రెండు వందలు పోయినా ఎనిమిది వందలు వచ్చినాయి. అలాగనని చెప్పేసి ఖచ్చితంగా అటు పోయింది ఈసారి వస్తుంది అనుకోవడం లేదు. ఐదారు సార్లు అక్కడే ఉంటుంది, పది పదిహేను సార్లు ఎల్లోలోనే ఉంటుంది ఒక్కోసారి. ఎప్పుడు ఉంటుంది ఎప్పుడు ఉండదు అనేది మనం చెప్పలేం. అందుకని ఒకటి రెండు సార్లు ఎనిమిది వందలు నాలుగు వందలు పెట్టాక పోయింది అని అంటే మళ్ళీ ఎక్కువ పెట్టకుండా మనం ఇంకా వందకి వెళ్ళిపోవాలి, మళ్ళీ హండ్రెడ్కే పెట్టుకోవాలి. హండ్రెడే పెట్టుకొని నొక్కాలి. అప్పుడు అది ఎల్లోలోకి వెళ్ళినా లేదా ఎల్లోలోనే అలాగే ఐదారు సార్లు ఉన్నా మనకు ఐదారు సార్లు ఐదు వందలేగా లాసు. కాబట్టి నిదానంగా శాంతంగా వంద నుంచి నాలుగు వందలు ఎనిమిది వందలు ఆ స్థాయిలోనే పెట్టుకుంటూ ఒకసారి కాకపోతే వంద సార్లు ఆడుకుంటాం, వంద వంద టైమ్స్ ఆడతాం. ఒకసారి మనం ఎక్కువ సంపాదించుకోవాలని అలా లేకుండా అలాగా. ఇప్పుడు వంద పోయింది, ఇప్పుడు ఎక్స్ట్రా మనకి ఇటు రావాలి. వచ్చింది నాలుగు వందలు పెట్టా, వచ్చేసింది. ఓకేనా పాయింట్లు. నెక్స్ట్ మళ్ళీ వంద పెడుతున్నా, అటు వెళ్ళిద్దేమోనని డౌట్తో. ఇప్పుడు ఇటు వచ్చిద్దనే నమ్మకం ఎవ్వడికి ఎప్పుడు ఉండదండి. అది అయిపోయింది చూసారా, నాలుగు వందలు పోయినట్టే. నాకు ఎందుకో డౌట్ కొడుతుంది నెక్స్ట్ ట్రిప్ కూడా అక్కడే ఉంటుందని, అందుకనే వంద పెడుతున్నా. ఇప్పుడు పెట్టుంటే వచ్చేది, అర్థమైందా? పెట్టుంటే వచ్చేది. ఇప్పుడు మూడు వేల రెండు వందలు పెట్టా, ఇక్కడే వచ్చేసింది చూసారా, వచ్చేసిందిగా. ఎనిమిది వందలు పెట్టా, ఈడే ఉంది. నాకు తెలిసి ఈసారి కూడా ఉంటుంది ఈడ, కానీ అబ్బా పోయిందండి. మనం చెప్పలేము, ఎవ్వడు దీన్ని అంచనా వెయ్యలేడు, ఓకేనా. కానీ ఇప్పుడు టోటల్గా ఇందాక ఎంత ఉంది, జీరో పాయింట్ జీరో త్రీ ఉంది, టూ ఉంది, టూ సెవెన్ అప్పుడు ఉంది మనకి. ఇప్పుడు త్రీ టూ చేసాను దాన్ని. సరే మళ్ళీ వంద పెట్టుకో నొక్కా, ఎల్లోలోనే ఉంది, అలానే ఉంది, అలానే ఉంది, గ్రీన్లోకి వచ్చింది. వచ్చినా ఏడు ఉంటుందని నమ్మడానికి లేదు, అందుకని నేను అందులోనే ఉంచి వంద పెట్టా. సరే ఈసారి చూద్దాం. ఈసారి నాలుగు వందలు పెట్టా, అందులోనే ఉంది. రెండు వందలే పెట్టా, ఈసారి ఇటు వచ్చింది, మళ్ళీ పెట్టా, ఇక్కడే ఉంది, కదలకుండానే లైట్గా జక్కిచ్చింది, మీరు గమనించలేదేమో, అట్లా కూడా అక్కడే ఆగిపోయింది ఒక్కోసారి. మళ్ళీ ఈసారి నాలుగు వందలే పెట్టి ఈసారి పదహారు వందలు పెడతా, వచ్చింది చూడండి, త్రీ త్రీ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు కూడా మళ్ళీ ముప్పై రెండు పెట్టా, ఇక్కడే ఉంటుందని నాకు ఒక అంచనా. అంటే మన సిక్స్త్ సెన్స్ చెప్తుందండి. మనం కొన్ని లక్షల సార్లు నేను ఆడాను కాబట్టి ఈ ట్వంటీ టూ డేస్లో ఈ నొక్కితే ఏముంది, ఒక సెకండ్కి రెండు సార్లు నొక్కచ్చు, ఇంకా మాట్లాడితే లేదు నిమిషానికి ముప్పై సెకండ్లు, మనం అరవై సెకండ్లు ముప్పై సార్లు అయినా సరే రెండు సెకండ్లకు ఒకసారి నొక్కినా కానీ ఒక ముప్పై సార్లు నొక్కచ్చు. ఒక గంట సేపు చేస్తే ఎన్నిసార్లు నొక్కచ్చు చెప్పండి. అలాగా డైలీ నేను మార్నింగ్ ఈవినింగ్ రెండు టైమ్స్ చేశాను. కాకపోతే మీ అందరికీ నేను చెప్పేది, రోజుకి ఏదో మీకు తోచిన సమయంలో ఒక అరగంట కేటాయించండి. నేనంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేయడానికి సిద్ధపడ్డాను కాబట్టి చేశాను అది. అలాగా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది, ఎవరి అవసరం వాళ్ళది. అయితే ఒక్కటి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా వాడిచ్చిన దాంతోటే మనం ఆటలు ఆడుతున్నాం. ఈ ఆడింది మొత్తం మన సొంతం కాకపోయినా మనకేం ఉపయోగం ఉంటుంది? ఈ కాయిన్స్ ఎప్పుడైతే ఈ పాయింట్లు అనేవి కాయిన్స్ అవుతాయి కదా, ఈ కాయిన్లు మనకి వచ్చినా పోయినా, అంటే ఒక మూవ్ ద్వారా రెండు వందల పాయింట్లు వచ్చినా ఒక రెండు వందల పాయింట్లు పోయినా ప్రతిదీ కౌంట్ అవుతుంది. ఆ కౌంటింగ్ అంతా కూడా కలిపి వాడు ఒక టార్గెట్ ఇస్తాడు లెవెల్ రీచ్ ఇంక్రీజ్ అవ్వడానికి. అలాగా ఆ లెవెల్కి ఒక పది కాయిన్లు యాభై కాయిన్లు ఇచ్చాడు అనుకోండి ప్రతి గేమ్లో కూడా, ఉదాహరణకి ఆ యాభై కాయిన్లు టర్న్ ఓవర్ అనేది అటు ఇటు రాకపోకలు జరిగితే మనకి ఆ లెవెల్ అచీవ్ అయిపోయి నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. అందువల్ల ఏమవుతుంది, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళగానే నీకు నెక్స్ట్ లెవెల్ ఎక్కువ వస్తుంది. అప్పుడు గంట గంటకి ఆ ఎక్కువ వచ్చింది కాబట్టి మళ్ళీ నువ్వు ఇక్కడ గేమ్ ఆడటానికి ఎక్కువ ఎక్కువ గంట గంటకి వస్తుంది కాబట్టి చాలా బెనిఫిట్ అవుద్ది. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఆల్రెడీ చెప్పాను, ఇవి ఇదే చూపించా కదా, ఏంటంటే చూడండి ఇక్కడ ఇలా ఇప్పుడు ఈ లెవెల్స్లో ఫస్ట్ లెవెల్ స్టోను థౌజండ్ పాయింట్సే, zero point double zero one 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 triple zero అంటే థౌజండ్ పాయింట్సే. ఐరన్లోకి వస్తే నెక్స్ట్ లెవెల్కి పదివేల పాయింట్లు, అంటే పది రెట్లు ఎక్కువ, దానికన్నా పది రెట్లు ఎక్కువ ఇస్తున్నాడు. తర్వాత ఫస్ట్ లెవెల్తో పోలిస్తే పది రెట్లు ఎక్కువ. తర్వాత బ్రాంజ్ లెవెల్ ఇందులో ఇరవై వేలు ఇస్తున్నాడు, అంటే డబల్ చేసాడు, మళ్ళీ పదివేలని ఇరవై వేలు చేశాడు. తర్వాత సిల్వర్ లెవెల్కి వెళ్తే అరవై వేలు చేశాడంటే. ఆ తర్వాత గోల్డ్ లెవెల్కి వెళ్తే రెండు లక్షల యాభై వేల పాయింట్లు, అంటే ఫస్ట్ లెవెల్తో పోలిస్తే రెండు వందల యాభై మందికి ఇచ్చే అంత ఒక్క మనిషికి గంటకి ఇస్తాడండి. అలాగ నేను కష్టపడి కొంచెం కొంచెం చేసుకుంటా వచ్చాను కాబట్టి ఈరోజు ఈ స్థాయికి వచ్చా. ఈ స్థాయికి వచ్చానంటే పాతిక కాయిన్ ఈ విధంగా మనం ఎప్పుడైతే కష్టపడి చేసుకుంటామో అది ఇంకా అలాగా కంటిన్యూ అవుతుంది. కష్టపడము మేము, మాకు ఊరకనే డబ్బులు తెచ్చిస్తే తీసుకొని జైల్లో పెట్టుకుంటాం అని అంటే ఎవడు తెచ్చిస్తాడు చెప్పండి? ఎవరికి ఎక్కువైనాయి? అందరికీ కష్టాలు ఉన్నాయి, అందరు ఇబ్బందులు పడుతున్నారు. సంపాదించుకోవడానికి మార్గాలు మాత్రమే మన దగ్గరకు వస్తాయి. మనము డబ్బు సంపాదించాలి అని చెప్పేసి వ్యాపారాలు పెట్టి గుమస్తాలను పెట్టుకొని అలా లేదా జాబులు చేసుకొని ఇన్ని చేసి ఇంత చేస్తే లాసులు వస్తున్నాయి కొన్ని కొన్ని చోట్ల, మనకు సరిపోవట్లే వచ్చే ఆదాయం. మరి ఇలాగ అడిషనల్గా వస్తుంది, ఇది అదనంగా వచ్చే ఆదాయమేగా. ఏం పోయింది, గంటకు ఒకసారి అట్లా నొక్కామనుకో అయ్యే పడి ఉంటాయి. ఓ సంవత్సరం తర్వాత ఎంత వస్తే అంత మనం విత్డ్రా చేసుకుని ఒక అవసరానికి వాడుకోవచ్చుగా. ఆ ఉద్దేశంతో నేను జాయిన్ అయ్యాను. బట్ నేను ఎక్కువ టైం దీంట్లో కష్టపడ్డాను కాబట్టి బెనిఫిట్ పొందాను. ఇదంతా ఈ లెవెల్స్ అచీవ్ అవ్వడానికి మాత్రం జనాలను చేర్చడం వల్ల మాత్రం కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇది నేను ఓన్గా కష్టపడటం వల్లే లెవెల్స్ అచీవ్ అయ్యి ఈరోజు పాతిక కాయిన్ స్టేజ్కి వచ్చాను. అది ఓకేనా? ఇంతేనండి, ప్రతి దాంట్లో అంతే. ఇంకొక దాంట్లో చూస్తా, బిఎన్బిలో కూడా నేను చాలా లెవెల్స్ అచీవ్ చేశాను. బిఎన్బి సంగతి చూడండి, ఇందులో కూడా నేను గోల్డ్ ఫినిష్ చేసేసా ఆల్రెడీ. ఐదు లెవెల్స్ కంప్లీట్ చేసి ప్లాటినంకి వెళ్ళే దారిలో ఉన్న అందులో కూడా నేను twenty percent completed, twenty four percent అయిపోయింది. ఓకేనా? ఒక బిఎన్బి కాయిన్ ఎంత రేటు తెలుసు కదా అది. ఇందులో మనం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ లెవెల్తో పోలిస్తే తర్వాత లెవెల్ లెవెల్ లెవెల్కి కూడా టెన్ టైమ్స్ ఎక్స్ట్రా ఇస్తాడండి. ఇచ్చే టార్గెట్ అనేది లెవెల్ ఫినిష్ అవ్వడానికి అంత ఇస్తాడు. అయితే ఒకటి గమనించండి, స్టోన్లో ఉన్న వాళ్ళకి డెబ్బై ఐదు పాయింట్లే ఇస్తాడు, కానీ నాకు ఎంత ఇస్తున్నాడు? గోల్డ్లో ఉన్నాను కాబట్టి మూడు వేల ఏడు వందల యాభై పాయింట్లు, అంటే యాభై మందికి వచ్చే అంత నా ఒక్కడికి గంటకు ఒకసారి వస్తుంది బిఎన్బిలో. నెక్స్ట్ లైట్ చూద్దాం. లైట్ కాయిన్లో లైట్ కాయిన్లో కూడా నేను గోల్డ్ గెలిచేసానండి, సేమ్ గోల్డ్ కంప్లీట్ చేశాను. స్టోన్లో అదే స్టోన్లో మామూలుగా లైట్ కాయిన్లో టూ ఫిఫ్టీ పాయింట్స్ ఇస్తాడు ఎవరికైనా, నాకు ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందల పాయింట్లు ఇస్తున్నాడు. అర్థమైంది కదా? అది గంట గంటకి అలా ఇస్తున్నాడు. ఇది ఇంకా టైం కాలేదు, కావాలంటే చూడండి, క్లైమ్ నొక్కుతున్నా, టైం అయింది నొక్కలేదు. ఇదిగోండి పన్నెండు వేల ఐదు వందల పాయింట్లు. ఓకేనా? అట్లనే బిఎన్బి కూడా నొక్కలేదు అనుకుంటా, ఒకసారి నొక్కి చూపిస్తాను మీకు. నొక్కేసాం ఆల్రెడీ, ఇందాక అయిపోయింది. సరే, తర్వాత సొలానా, సొలానాకు వద్దాం. సొలానాలో నాకు ఎంత వస్తుంది?
కష్టపడ్డాను, గెలుచుకున్నాను. రెండు లెవెల్స్, మూడు లెవెల్స్ బ్రౌంజ్ కూడా అయిపోయింది, అందుకే రైట్ మార్క్. నెక్స్ట్ సిల్వర్కి వెళ్తున్నా ఇప్పుడు. ఇందులో నాకు ఐదు వేల పాయింట్లు, మామూలుగా వెయ్యి పాయింట్లు ఇస్తాడు ఎవరికైనా, మనకు ఐదు వేల పాయింట్లు ఇస్తున్నాడు. కాకపోతే ఈ మధ్యన రీసెంట్గా లెవెల్ గెలిచింది, అందువల్ల ఫస్ట్లో ఏంటంటే కొద్ది రోజులు మనకి ఎక్స్ట్రా ఇస్తాడు, ఒక సెవెన్ థౌజండ్ టెన్ థౌజండ్ అలా కూడా ఇస్తుంటాడు పాయింట్లు. నెక్స్ట్ ఏఆర్బిలో, ఏఆర్బి అనేది క్లైమింగ్ టైం అయిందండి, క్లైమ్ నొక్కుదాము. ఇదే green tick, verifying green tick వచ్చాకే కదా నొక్కాల్సింది, నొక్కాను. ఓకే, నేను ఇందులో కూడా స్టోన్ లెవెల్ కంప్లీట్ చేశాను. రెండు వేలు పాయింట్లు వచ్చేది నాలుగు వేలు పాయింట్లు వస్తుంది. ఓకేనా. తర్వాత మీకు యూఎస్డిటి చూపిస్తా. యూఎస్డిటి, ఈ ఒరిజినల్ యూఎస్డిటి తెలుసు కదా, చెప్పాను, అన్ని రకాలుగా చెప్పాను మీకు. ఇందులో కూడా రెండు లెవెల్స్ కంప్లీట్ అయిపోయింది, స్టోన్ అయిపోయింది, ఐరన్ అయిపోయింది. ఇప్పుడు బ్రౌంజ్లోకి వెళ్తున్నాము. బ్రౌంజ్ దారిలో ఉన్నాం. ముప్పై ఒక్క కాయిన్ ఆల్రెడీ టర్న్ ఓవర్ చేశాను. ఇక ఇంకొక ట్వంటీ నైన్టీన్ కాయిన్స్ నేను టర్న్ ఓవర్ చేస్తే ఈ బ్రౌంజ్ కూడా అంటే మూడో లెవెల్ కూడా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు రెండు లెవెల్ కంప్లీట్ అయిపోయింది. అంటే ఫస్ట్ లెవెల్లో ఉన్న వాళ్ళకి జనరల్గా ఎవరికైనా ఆరు వందల పాయింట్లు ఇస్తాడు, నాకు ఇప్పుడు పన్నెండు వందల పాయింట్లు ఇస్తున్నాడు. నెక్స్ట్ నాకు ఇరవై నాలుగు వందల పాయింట్లు ఇస్తాడు యూఎస్డిటీలో. ఇదంతా కూడా నా కింద జనాలు చేరడం వల్ల వచ్చింది కాదు, మన కింద వంద మంది నూట యాభై మంది చేరడం వల్ల వచ్చింది కాదు. ఇది నేను కష్టపడి పాయింట్ పాయింట్ సేకరించుకొని ప్రతి గేమ్లో వాల్యూబుల్గా ఆడాను, దాని విలువ తెలుసుకొని ఆడుకున్నాను, జాగ్రత్త చేసుకున్నాను కాబట్టి వచ్చింది. ఓకేనా. తర్వాత టాన్ కాయిన్ అండి. టాన్లో కూడా మనకి రెండు లెవెల్స్ కంప్లీట్ చేశాను. రెండు వందలది ఇప్పుడు మూడు వందలు వస్తుంది. నెక్స్ట్ నాకు ఆరు వందలు రాబోతుంది. ఆరు వందలు రావాలంటే ఇప్పటికి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేశాను. ఇంకొక ఫోర్ కాయిన్స్ టర్న్ ఓవర్ చేస్తే నాకు బ్రౌంజ్ లెవెల్కి వెళ్ళిపోతాను, మూడో లెవెల్ కూడా కంప్లీట్ అవుతుంది. ఓకేనా. ఇక ఇట్లా అన్నిట్లో ఏదో ఒకటి ప్రతి దాంట్లో ఒక్కొక్క లెవెల్ అలా అలా నిదానంగా చేసుకుంటూ ముందుకెళ్ళామనుకోండి మనకి. ఇప్పుడు అంతెందుకు సార్, ఇప్పుడు ఇందులో చెప్తాను మీకు ఒక మాట చెప్తాను వినండి. ఇదే ఇంకా క్లోజ్ చేస్తున్నాను త్వరగా. ఒక మాట, లాస్ట్ మాట చాలా వాల్యుబుల్. ఇప్పుడు జీరో పాయింట్ టూ ఫైవ్ కదా ఇందులో వస్తుంది మనకి, చూపిస్తాను ఇంకోసారి. ఇదిగో ఇందులో కదా నేనుంది, గోల్డ్లో కదా జీరో పాయింట్ టూ ఫైవ్ వస్తుంది కదా. Tron zero point two five ఎంతో చూడండి కాయిన్. ట్రాన్ పై price I N R zero point two five, ఏడు రూపాయల యాభై తొమ్మిది పైసలు దాని విలువ. గంట గంటకి ఇస్తాడు. ఇరవై నాలుగు గంటలు మన అదృ మనకు ఓపిక ఉండి తీసుకోవాలి కానీ ఇరవై నాలుగు గంటలు ఇస్తాడు వాడు, గంటకోసారి రోజుకి. అలాగా ఎనిమిది రూపాయలు, ఏడున్నర రూపాయి ఇంటూ ఇరవై నాలుగు సార్లు అంటే ఇరవై రెండేళ్ళు పద్నాలుగు, నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది అంటే దాదాపు నూట డెబ్భై రూపాయల దాకా దీంట్లో రోజుకు వస్తుందండి నాకు. ఓకేనా, అర్థమైందా? నూట డెబ్బై రూపాయలు రోజుకి నూట ఎనభై రూపాయలు వచ్చే అవకాశం దీంట్లో ఉంది నాకు. ఒక ఇదంతా ఇరవై రోజుల్లో నేను కష్టపడి సాధించుకున్నాను. ఇరవై రోజుల్లో నేను ఓన్గా కష్టపడి, నాకేదో సర్కిల్ ఉండడం వల్ల కష్టపడింది కాదు ఇది, నా నేను సొంతగా హార్డ్ వర్క్ చేయడం వల్ల వచ్చింది అది. ఇక మీరు కష్టపడి చేసుకుంటారా, అసలు ఇంకా జాయిన్ కాని వాళ్ళు జాయిన్ కాకుండా వదిలేస్తారా ఇట్లానే ఎవరు కష్టపడతాడని, లేదు గంట గంటకోసారి వాడు ఇచ్చిన పాయింట్లే చాలు అని అనుకొని చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతవటికే చేసుకొని ఏదో వచ్చిందే తీసుకుందాము, ఎంత దేనికో దానికి ఉపయోగపడతాయి కదా, సంవత్సరానికి ఒక యాభై వేలు వచ్చినా నష్టమే ఉంది, లేదా ఒక పదివేలు వచ్చినా నష్టమే ఉందని డబ్బు విలువ తెలుసుకొని మనం ఎటువంటి కష్టాల్లో ఉన్నామో తెలుసుకొని పదమూడు రకాల్లో పదమూడు కొంచెం కొంచెం అలా అలా వస్తుంది కాబట్టి పదమూడు కూడా మనం మూడు నిమిషాల్లో కంప్లీట్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, మైనింగ్ చేసేది మూడు నిమిషాల్లో అన్ని వరుసగా చేసేయచ్చు. మరి అలాగా చేసుకొని ఉంచుకుంటారనేది ఎవరి ఎవరి వాళ్ళ యొక్క సొంత అభిప్రాయం. ఇది కేవలం మిమ్మల్ని అందరికీ కొత్త విషయాలు వచ్చినాయి అని తెలియజేయాలనే ఉద్దేశంతో. ఇంకా మీ ఇష్టం. ఆల్ the best అందరికీ. సర్వేజన సుఖినో భవంతు. మీ హేమంత్ కుమార్, ఒంగోలు.